ఏరియా ఏం ఏరియా ఇది?
తోసు బొమ్మ, తోసు బొమ్మ.
ఇది ఎవరు బొమ్మ తెలుసా? పేరు చూడబాకండి, పేరు చూడకుండా చెప్పండి.
నేను కొత్త అన్న, తెలీదు.
చెప్పండి.
నేను కొత్త అన్న, తెలీదు.
నెల్లూరు కొత్త. నమస్తే. హాయ్, హలో, నమస్తే, welcome to SASTV. నేను మీ వినీత్. ఈరోజు మరో సరికొత్త కంటెంట్తో మేము ముందుకు వచ్చేసా. ఏంటంటే మన ఈ నక్లోల్ సెంటర్ ఉంది కదా, మన నెల్లూరులో ఎంతో ఫేమస్ ఈ సెంటర్ అనేది. ఈ సెంటర్లో నా బ్యాక్గ్రౌండ్లో చూడండి ఒక బొమ్మ అయితే ఉంటుంది, ఒక స్టాచ్యూ. ఆ స్టాచ్యూ ఎవరిదని పబ్లిక్లో కనుక్కోబోతున్నాం. యాక్చువల్గా మీలో ఎవరికైనా తెలుసు కానీ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కూడా తెలియదు ఇక్కడికి వచ్చిన దాకా. ఇది మన నెల్లూరులో ఎంతమందికి తెలుసు అనే ప్రయత్నం అయితే చేస్తున్నాను అనమాట. ఒకసారి అడిగేస్తే మనకు తెలిసిపోద్ది ఆ స్టాచ్యూ ఎవరిది, మన నెల్లూరులో ఎంతమందికి తెలుసు అనేసి. ఒకసారి అడిగేద్దాం, వచ్చేయండి. ప్రజెంట్ ఈ ఏరియాలో ఉన్న ఒక ఫ్రూట్ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మనం ఒకసారి ఈ బ్రో అడదాం. బ్రో హాయ్ బ్రో, ఏం పేరు మీ పేరు?
హాయ్ అన్న. శ్రీను అన్న.
ఇక్కడ ఎప్పటి నుంచి ఉంది మన షాప్ ఇక్కడ?
ఉందన్న ఐదు ఆరు నెలల నుంచి ఉంది.
ఇప్పుడు ఎదురుగా ఒక బొమ్మ కనిపిస్తుంది చూసారా? ఆ బొమ్మ ఆ బొమ్మ ఎవరిదో మీకు ఐడియా ఉందా? పేరు చదవకుండా చెప్పాలా?
అదేనా ఇప్పుడు దాకా చూడలే అన్న, ఇప్పుడు దాకా చూడలే అన్న నేను.
ఎప్పటి నుంచి వస్తున్నావు ఇక్కడ నువ్వు?
ఈరోజు అన్న రావడం.
ఈ రోజే రావడం? నెల్లూరు అండి మీదే?
నెల్లూరే అన్న.
నెల్లూరే. వాళ్ళు నెల్లూరులో ఉండగానే ఆ బొమ్మ ఎవరిదో తెలీదా?
చూడలేదు అన్న అసలు. ఈరోజే రావడం నాటికి మా అంతా పులే బొమ్మ.
పూలే బొమ్మ. ఏం పేరు మీ పేరు?
యశ్వంత్.
యశ్వంత్. నెల్లూరు అన్న మీది?
ఆ పక్కన వెంకటగిరి.
వెంకటగిరి.
హ్మ్.
ఓకే, ఈ సెంటర్ ఐడియా ఉందా మీకు?
ఆ! తెలుసు.
తెలుసు.
మామూలుగా తెలుసు.
సరే, ఆ స్టాచ్యూ ఎవరిదో చెప్పగలరా?
స్టాచ్యూ I think అవునా?
పేరు చదవకూడదు, పేరు చదవకుండా చెప్పండి.
అంత ఐడియా లేదు. రో ఎప్పుడు చూస్తుంటా గానీ అంత పర్ఫెక్ట్‌గా నేమ్ తెలీదు.
ఓకే, రోజు వస్తుంటారు చూస్తుంటారు కానీ పేరు కాబట్టి ఎవరిది లేదు.
అంతే. అంత అవేర్‌నెస్ ఎక్కడ మనకి లేదు.
కానీ పూలే బొమ్మ తెలుసు.
ఆ!
వెనక పక్క వెనకాల ఉండేది ఏం స్టాచ్యూ?
వెనకాల ఎక్కడ వెనకాలంటే?
ఈ వెనకాల ఇంకోటి ఉంది ముందు, అదిగనే
వినున్నా గానీ సడెన్‌గా ఐడియా రావట్లా. వినున్నా గానీ సడెన్‌గా ఐడియా రావట్లా.
బోసు బొమ్మ, బోసు బొమ్మ.
బోసు బొమ్మ. ఆ! యాహ్!
ఈ బొమ్మ అడిగి ఎవరికి తెలియదు.
ఎందుకంటే స్పెషల్‌గా నేమ్ మెన్షన్ చేయరు కదా! సుబేదార్‌పేట లేదంటే బృందావనం అలానే చెప్తారు గానీ, మన ఆ!
ఓకే, లేకపోతే నక్కల సెంటర్ అని చెప్తారు.
నక్కలోల్ సెంటరు. అంతేగాని స్పెషల్‌గా బొమ్మ పేరు చెప్పరు.
ఓకే,
అందువల్ల మనకి ఎక్కడ అవేర్‌నెస్ ఉండదు వాటి గురించి.
మన అనగ్గా తెలియదు అనమాట. ఇంకా కొంతమందిని అడగదాం, ఎవరు తెలుసో కనుక్కుందాం. కంటెంట్ ఏమో కానీ వీళ్ళు అడిగేదానికి సావు అయిపోతున్నాయా, ఆపామంటే వెళ్ళిపోతా ఉన్నారు. ఒకసారి కొంతమంది ఎవరో ఒకరిని చూద్దాం.
దగ్గర పోతే వెళ్ళిపోతున్నారు ఆ బండ్లా.
రే ఇంత బిజీ లైఫ్లో నీకోసం ఎందుకు ఆగి ఎందుకు సమాధానం చెప్పాలని వాళ్ళ ఉద్దేశం. అది కరెక్టే. Bro hi, ఏం పేరు నీ పేరు?
Hi bro. Jaswanth bro.
Yashwant. ఈ సెంటర్ తెలుసా నీకు, ఐడియా ఉందా?
తెలియదు బ్రో.
నెల్లూరు మీద? నెల్లూరేనా?
బుచ్చి.
బుచ్చి. ఓకే, ఇక్కడ ఎదురుగా స్టాచ్యూ ఉంది చూడండి, ఆ స్టాచ్యూ ఎవరిది ఐడియా ఉందా? పేరు చదవకూడదు, పేరు చదవకుండా చెప్పండి.
తెలియదు బ్రో.
బ్రో మీకు మీకు నెల్లూరు ఐడియా ఉంది కదా?
లేదు. లేదు లేదు.
నెల్లూరు ఐడియా లేదా? ఓకే సరే.
సరే, కుంభం ఉంటా
నెల్లూరు అండి మీద నెల్లూరు ఐడియా ఉంది కదా?
ఉంది.
ఉంది, ఐడియా ఉంది. ఓకే, మీరు నెల్లూరుకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఓ అబ్బా, నలభై నుంచి వస్తా.
నలభై ఏళ్ళ నుంచి వస్తున్నారు. ఓకే, ఇప్పుడు మీకు ఏరియాలన్నీ బాగా తెలుసు కదా నెల్లూరులో? నెల్లూరులో ఏరియాలన్నీ బాగా తెలుసు కదా?
తెలుసు.
ప్రజెంట్ మీ ఎదురు ఒక స్టాచ్యూ ఉంది చూడండి, ఆ స్టాచ్యూ ఎవరిదో తెలుసు మీకు? ఆ బొమ్మ ఎవరిదో?
ఇదే ఆ బొమ్మ అంత పట్టించుకోము, ఆ బొమ్మ అంత పట్టించుకోము.
పడింది.
అట్లా అట్లా ఆయన బొమ్మ తెలుసు.
ఓకే,
సుభాష్ చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్ కదా బొమ్మ, ఆయన అంత చూడం, మనకు తెలిసిన వాళ్ళు తెలుసు అంతే, అంతేనా?
ఇది ఇది కాదు. ఓకే ఓకే, మీకు బోస్ బొమ్మ తెలుసు, సుభాష్ చంద్రబోస్ బొమ్మ తెలుసు. మామూలుగా నెల్లూరుకు వస్తా పోతా ఉంటాం కానీ పెద్దగా పట్టించుకో.
పట్టించుకో
ఓకే, అది కాక ఈ మామూలుగా బోసు బొమ్మ అంటే బోసు బొమ్మ సెంటర్ అంటా ఉంటారు.
అంటారు.
ఈ
తెలుసు, ఆయన తెలుసు. ఈయన అంత పరిశీలించారు సద ఆయన పుచ్చ పుచ్చలపల్లి ఈయన ఈయన ఆయన.
ఓకే, మీరు ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు నెల్లూరులో?
మేము ఉన్నాం అన్న ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం.
ముప్పై సంవత్సరాల నుంచి. మీకు ఏరియాలన్నీ బాగా తెలుసు కదా?
తెలుసు అన్న.
ఓకే, ప్రజెంట్ మనం ఉండే దగ్గర వెనకాల ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మ ఎవరిదో తెలుసా? స్టాచ్యూ వెనక పక్క ఉంది చూడు, వెనక పక్క ఉంది చూడు. ఆ బొమ్మ
ఏమోనా ఏమోనా
తెలీదా? ముప్పై ఏళ్ళ నుంచి నెల్లూరులో నా బొమ్మ తెలీదా?
లేదన్నా
ఎప్పుడు చూసుంటావు కదా,
లేదన్నా, అంత గమనించాలా?
అంత గమనించరు, ఎవరు వచ్చినా పెద్ద గమనించరు అన్నమాట. ఓకే సరే, ముందుండే బొమ్మ తెలుసా?
తెలుసన్నా.
ఏం బొమ్మ అదే? ఏం బొమ్మ?
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
బోసు బొమ్మ తెలీదా? సుభాష్ చంద్రబోస్.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
నెల్లూరు అండి మీదే? నెల్లూరు. ఎన్ని సంవత్సరాల నుంచి నెల్లూరులో ఉన్నారు?
ఇరవై సంవత్సరాల పైన.
ఇరవై సంవత్సరాల పైన ఉన్నారన్నమాట. ఇప్పుడు మన ఎదురుగా ఒక బొమ్మను చూసారా? ఆ స్టాచ్యూ ఎవరిది ఐడియా ఉంది మీకు? తెలీదు.
తెలీదు.
ఇప్పటికే చాలా మందిని అడిగేసాం అనమాట, మ్యాక్సిమం అందరూ తెలియదనే చెప్పారు. మీకు దాని నేమ్ అనేది లాస్ట్లో రివీల్ చేస్తా, అప్పుడు దాకా వీడియో ఎండ్ దాకా చూసేయండి. నమస్తే, నెల్లూరులో ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
నమస్తే. ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు నెల్లూరే.
మాది విజయనగరం జిల్లా, పార్వతీపురం.
ఓకే ఓకే, నెల్లూరులో అయితే ఉన్నారు కదా, సెంటర్లన్నీ బాగా తెలుసు కదా?
ఉన్నాను. తెలుసు.
ఓకే, ఇప్పుడు మీ వెనకాల
చిట్టుకుంట రోడ్డు, కాటూరు, తడకల పదర సెంటరు, నిమ్మకూరు, అయ్యప్ప గుడి,
కాటూరు, తడకల సెంటర్, నిమ్మకూరు, అయ్యప్ప గుడి అన్నీ తెలుసు.
అన్నీ అన్నీ తిరుగుతూ ఉంటారు. మీ వెనకాల ఒక స్టాచ్యూ ఉంది చూడండి, అది స్టాచ్యూ బొమ్మ, వెనక పక్క బొమ్మ. ఆ బొమ్మ ఎవరిదో తెలుసా?
తెలీదమ్మా, తెలీదమ్మా. పని చేసుకోవడం తెలుసు మాకు,
పని చేసుకోవడం తెలుసు, బొమ్మ ఎవరిదో తెలీదు.
రాజకీయం అయితే తెలుసు.
రాజకీయం అయితే బాగా చెప్తావు. నెల్లూరు అన్న మనది.
నెల్లూరే.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు నెల్లూరులో?
Twenty five years.
Twenty five years నుంచి. ఇప్పుడు మీ ఎదురుగా ఒక స్టాచ్యూ ఉంది చూడండి, ఆ స్టాచ్యూ ఎవరిదో చెప్పగలరా?
బోస్ బొమ్మ, బోస్ బొమ్మ.
అంత నీట్గా ఎందుకు చూస్తాం బ్రో? బోసు బొమ్మ తెలుసు, ఇంకా మిగతా స్టాచ్యూస్
బోసు బొమ్మ తెలుసు, పూలే బొమ్మ తెలుసు, అన్నీ తెలుసు, కానీ ఈ బొమ్మ ఒక్కటి ఎందుకు తెలియదు మీకు? మళ్ళీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారు
ఉన్నారు కానీ ఈ ఏరియాలో ఉన్నాం కదా బ్రో, మేము అసలు ఇది రావడం చాలా రేర్ అనమాట.
ఎప్పుడు గమనించాం మనం,
అది గమనించాం అంతేగాని గమనించాం కదా ఎవరు.
అలాగే చాలా ఉన్నాయి కదా స్టాచ్యూస్, అది కాక
ఉన్నాయిలే కదా, అది ఒకటి రెండు అయితే గుర్తుపెట్టుంటాం బ్రో. ఎన్ని స్టాచ్యూస్ ఉన్నాయి, మెయిన్ మనకు కావాల్సిన గాంధీ బొమ్మ స్టాచ్యూ, బోసు బొమ్మ స్టాచ్యూ, ఇంకా మిగతా స్టాచ్యూస్ ఏమున్నాయో అవి తెలుసు. అక్కడ అందులో వైఎస్ఆర్ బొమ్మ ఒకటి పెట్టున్నారు, బాలయ్య అంటే ఇంకా పూలే బొమ్మ స్టాచ్యూ, మెయిన్ అవే చూస్తాం కానీ స్టాచ్యూ చూస్తాం.
ఏం పేరు మీ పేరు?
చరిత్ బ్రో.
నెల్లూరేనా?
నెల్లూరే.
బ్రో మీది?
మహీధర్.
నెల్లూరేనా? ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు నెల్లూరులో మీరు?
ఏంది బ్రో?
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు నెల్లూరులో?
ఎయిటీన్ ఇయర్స్.
ఎయిటీన్ ఇయర్స్ చిన్నప్పటి నుంచి ఇక్కడ.
ఇప్పుడు మీ ఎదురుగా ఒక స్టాచ్యూ ఉంది చూసారా? ఎవరి స్టాచ్యూ అది? పేరు చూడకుండా చెప్పాలి. ఇటు తిరగండి, చాలు చాలు, ఇటు తిరుగు తిరుగు తిరుగు. ఎవరి స్టాచ్యూ అది?
వైఎస్ఆర్. వైఎస్ఆర్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
గుండు చూడు బే.
ఎవరి స్టాచ్యూ అది?
తెలియదు భయ్యా.
మళ్ళీ ఎయిటీన్ ఇయర్స్ నుంచి నెల్లూరులో పూణే బొమ్మ తెలుసా?
ఉన్నాం. తెలుసు.
బోసు బొమ్మ తెలుసా? అన్నీ తెలుసు, కానీ తెలీదు.
తెలీదు.
ఓకే, నెల్లూరేనా? ఎన్ని ఇయర్స్ వచ్చినా నెల్లూరులో?
పుట్టినప్పటి నుంచి.
పుట్టినప్పటి నుంచి నెల్లూరా? ఇగో నీ ఎదురు స్టాచ్యూ ఉంది చూడు, ఎవరి స్టాచ్యూ అది?
కొండయ్య. కొండయ్య.
కొండయ్య తెలుసు, పేరు చూసి చెప్పేవట.
కొండయ్య, బాలకొండయ్య
తెలుసా?
Intelligent fellow.
ఎవరైనా ఎందుక ఇటు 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 ఇటు.
తాత. తాత
తాత కాదు, మామూలుగా ఎవరైనా తెలీదు.
నేను
పేరు నిజం చెప్పు, పేరు చూసి చెప్పావా లేకపోతే నిజం చెప్పు?
పేరు రాసిని చూసి చెప్పడానికే కదా అయితే. పేరు రాసిని చూసి చెప్పడానికే కదా అయితే.
ఇప్పుడు నువ్వు ప్రజెంట్ పేరు చూసి చెప్పావా లేకపోతే ప్రజెంట్ పేరు చూసి చెప్పు? మామూలుగా తెలీదు తెలీదు. మనోడు నైస్గా పేరు చేసి పేరు ఉండేది దేనికి చూసి చెప్పేదానికే కదంట.
పేరు చూడడానికి పేరు పెట్టింది,
పేరు చూడడానికే బ్రో. ఇప్పుడు నువ్వు చూసి చెప్పేసావా చూడకుండా చెప్పావా?
చూసే చెప్పు.
ఇంతవరకు తెలియదు నీకు కానీ, ఇంకా తెలియదు. ఓకే, మీ ఎదురు ఒక స్టాచ్యూ ఉంది చూడండి, స్టాచ్యూ. ఆ స్టాచ్యూ ఎవరికి తెలుసా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఉన్నా చెప్తానా?
సరే చూసి చెప్తారా? పేరు చూడకుండా చెప్పు. పేరు చూడకూడదు. అయ్యో పేరు చూడటం కాదు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా?
అన్న అయ్యి మేము కాలేజ్ కన్నా వచ్చింది, అవన్నీ దేన్ని చూస్తాం?
అవన్నీ చూడరు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
బోసు బొమ్మ తెలుసా?
బోసు బొమ్మ,
గాంధీ బొమ్మ తెలుసా? అవన్నీ ఎందుకు చూసారా?
అవన్నీ అడ్రస్లు కదా అయ్యా. దీనికైతే ఏం చెప్తా, ఏబిఎం కాంపౌండ్ అని చెప్తా.
ఏబిఎం కాంపౌండ్ అని చెప్తావు. మామూలుగా ఎన్ని గమనివు? ఐస్ క్రీమ్ షాపులు ఎన్ని ఉన్నాయి నెల్లూరులో? ఐస్ క్రీమ్ షాపులు ఎన్ని ఉన్నాయి నెల్లూరులో? థియేటర్లు ఎన్ని ఉన్నాయా?
అవన్నీ అవన్నీ చెప్తాం కదా, అవన్నీ చెప్తాం కదా. అది ఇంతకీ ఆ స్టాచ్యూ ఎవరిదంటే మన నెల్లూరుకి చెందిన శ్రీ పట్టాభి రామిరెడ్డి గారిది అనమాట. ఈయన చేసిన మంచి ఏంటంటే మన స్వాతంత్రం సమయంలో వెనకబడిన వర్గాల వారికి విద్య అలాగే వసతి కల్పించారన్నమాట ఈయనైతే. అలాగే ఈయన జీవితాంతం బ్రహ్మచారిగా ఉండి తన ప్రజలకి సేవనైతే అందించారు. ఆయనకు గుర్తుగా ఈ యొక్క సెంటర్లో ఆయన యొక్క స్టాచ్యూని అయితే ఇక్కడైతే నిర్మించారనమాట. ఈయన నాకు కూడా తెలియదు, నేను కానీ ఫస్ట్ టైమే చూశాను ఈ స్టాచ్యూ అనేది. ఇక్కడ చాలాసార్లు వస్తా పోతా ఉంటాం, మనం ఎవరో గమనించండి. ఒకవేళ మీరు కానీ గమనించుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling, signing off. Bye bye.